హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లో సోనీ టీవీ ఉంది కదా ఫ్రెండ్స్. సోనీ టీవీ అనే ప్రాబ్లం అందరికి వచ్చింది బ్యాక్లైట్ కంప్లైంట్తో అని కస్టమర్ పట్టుకుని వచ్చాడు. కానీ బ్యాక్లైట్ కంప్లైంట్ అయితే కాదు, ఇది జస్ట్ సోనీ అని వెలిగి మళ్ళీ ఆగిపోతుంది. ఒకసారి మీకు మళ్ళీ స్టాండ్ బై రిలీజ్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, స్టాండ్ బై రిలీజ్ చేస్తాను. సోనీ అని జస్ట్ లోగో కనబడి ఆగిపోతుంది. ఈ ప్రాబ్లం ఏంటంటే అగోండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లైట్గా సోనీ అని కనబడుతుంది మనకి డిస్ప్లేలో. వెంటనే ఒకసారి ప్రాబ్లం ఏంటో చూద్దాం. ప్యానల్ బ్యాక్ ప్యానల్ ఓపెన్ చేసుకొని మదర్ బోర్డ్ ఫ్రెండ్స్, అది dummy Sony mother board market board అది. సోనో లోగో సోనీ లోగో లోగో వేసి మార్కెట్లో అమ్మేస్తున్నారు. ప్యానల్ అయితే బోయి ప్యానల్ వచ్చింది. ప్రతిదానికి బోయి ప్యానల్ వస్తుందని చెప్పలేమండి, మార్కెట్ వాళ్ళ ఇష్టం వాళ్ళది. ఇక్కడ బ్యాక్లైట్ టెస్ట్ సెక్షన్లో చూస్తే ఫిల్టర్స్ అనేవి ఉబ్బిపోయి ఉన్నాయి. నార్మల్ ఫిల్టర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. అవి బ్యాక్లైట్ సెక్షన్లో ఫిల్టర్స్ అయితే ఉబ్బిపోయి ఉన్నాయి. దానివల్ల బ్యాక్లైట్స్కి సరిపడా వోల్టేజ్ అనేది వెళ్ళడం లేదు. అందువల్ల వెంటనే స్టార్ట్ చే స్టార్ట్ చేసి స్టాండ్ బై రిలీజ్ చేయగానే బూస్టింగ్ వోల్టేజ్ వెళ్ళి వెంటనే డ్రాప్ అయిపోతుంది. వోల్టేజ్ అనేది నిలబడడం లేదు. ఎందువల్లంటే ఆ రెండు ఫిల్టర్లు పోయాయి ఫ్రెండ్స్, అయ్యి ఉబ్బిపోయి ఆ రెండు ఫిల్టర్ ప్లేస్లో కొత్త ఫిల్టర్లు వేసుకొని సెట్ ఆన్ అవుతుందో లేదో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. నేను నీట్గా backlight connection, WiFi strip, mother బోర్డుని రిమూవ్ చేస్తున్నాను. సోల్డరింగ్ చేసి ఆ రెండు ఫిల్టర్స్ని రిమూవ్ చేసి వాటి ప్లేస్లో సేమ్ వాల్యూస్తో కొత్త ఫిల్టర్స్ అనేవి వేయడం జరుగుతుంది. వేసి ఒకసారి మళ్ళీ బ్యాక్లైట్ అనేది ఆన్ అవుతుందా లేదా ఒకసారి ప్రాపర్గా చెక్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అందు అందువల్ల బోర్డు అనేది సెట్ నుంచి బయటికి రిమూవ్ చేస్తాను ఫ్రెండ్స్. రిమూవ్ చేసి ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎక్కువ ఇవి సోనీ అని చెప్పి ఊర్లలో అమ్ముతున్నారు, కానీ సోనీ బోర్డు ఇలా ఉండదు కూడాను. సోనీ లోగో వేసి చేస్తున్నారు. మనం ఏ లోగోని వేసుకోవచ్చు, దీంట్లో ఆప్షన్ ఉంటుంది. ప్యాన్లకి వెళ్ళే కలెక్షన్ రిమూవ్ చేసి సైడ్ గ్రిల్ కూడా రిమూవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే గ్రిల్లో సెట్టింగ్ అయ్యి ఉంది కాబట్టి బోర్డు సైడ్ గ్రిల్ తీస్తే కానీ బోర్డు బయటికి రాదు.
ఈ టీవీకి, ఈ సోనీ టీవీకి అయితే, మార్కెట్ టీవీకి అయితే బోయి ప్యానల్ వాడాడు. అంతకుముందు వీడియోలో ఇంకో సోనీ టీవీ అనేది బ్యాక్లైట్ మనం చేంజ్ చేసాం. ఆ సోనీ టీవీకి అయితే ఎస్టీ ప్యానల్ అనేది వాడాడు. వాళ్ళు ఏ ఫ్యాన్లు వాడతారో వాళ్ళ వాళ్ళే ఇష్టం, వాళ్ళ డిజైనింగ్ అలా ఉంటుంది. ఇది మార్కెట్ బోర్డు మాత్రమే తప్పించి సోనీ అయితే కాదు. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఆ రెండు ఫిల్టర్లు పోయాయి కదా, రెండు ఫిల్టర్ తాలూకా సాల్డరింగ్స్ అనేవి లెడ్ సహాయంతో రిమూవ్ చేసుకొని ఆ వాటి ప్లేస్లో కొత్త ఫిల్టర్స్ అనేవి యాడ్ చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ సిక్స్ వచ్చింది. స్టాండ్ బైలో ఉంటుండగా రెడ్ లైట్ వెలుగుతుంది. ఇప్పుడు స్టాండ్ బై రెడీ చేస్తున్నాను. బూస్టింగ్ వోల్టేజ్ అంతవరకు లిఫ్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ నైన్ ఫిఫ్టీ వరకు వెళ్ళి మళ్ళీ డ్రాప్ అయిపోతుంది, థర్టీ త్రీకి డ్రాప్ అయిపోతుంది. స్టాండ్ బై రిలీజ్ చేసి చేయగానే ఫార్టీ నైన్ ఫిఫ్టీకి వెళ్తుంది, వెంటనే డ్రాప్ అయిపోతుంది. ఎప్పుడైతే ఫార్టీ నైన్ ఫిఫ్టీకి వెళ్ళిందో అక్కడ సోనియన్ లైట్ వెలిగి ఆగిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీని అదే ప్రాబ్లం ఫ్రెండ్స్, మనకి బూస్టింగ్ వోల్టేజ్ అనేది రావటం లేదు ఫిల్టర్ అనేది పోవడం వల్ల. అందువల్ల వాటి ప్లేస్లో కొత్త ఏమైనా చేస్తున్నాను. ప్రాపర్గా లెడ్ సహాయంతో పైన ట్రాక్స్ అనేవి పోకుండా నీట్గా సోల్డరింగ్ ఐరన్తో రిమూవ్ చేశాను ఫ్రెండ్స్. అయ్యి ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫిల్టర్స్ అనేవి తీస్తున్నాను, ఎందుకంటే లెడ్ సహాయంతో నీట్గా ప్రాపర్గా తీసేసాను కాబట్టి వచ్చేసింది. ఇది కొంచెం రావట్లేదు, మళ్ళీ ఒకసారి సోల్డరింగ్ ఐరన్తో బ్యాక్ సైడ్ తీసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో సోల్డరింగ్ ఐరన్ చేయడం వల్ల మీకు ఆ వీడియో సోల్డరింగ్ అనేది ఏ విధంగా తీసానో చూపించలేకపోయాను. దీని వాల్యూ ఫ్రెండ్స్ ఇది thirty three V three hundred U F friends. ఇది సేమ్ వాల్యూ ఉంటే, పర్ఫెక్ట్ వాల్యూ ఉంటే మంచిది. పర్ఫెక్ట్ వాల్యూ లేకపోయినా థౌజండ్ థర్టీ ఫైవ్ అనేవి వేసుకోవచ్చు. కానీ చిన్న హైట్ వస్తాయి ఫిల్టర్స్, దానివల్ల సేమ్ వాల్యూ తెచ్చుకోవడం చాలా మంచిది. మార్కెట్లోకి వెళ్తే సేమ్ వాల్యూ ఉంటుంది. త్రీ థర్టీ థర్టీ ఫైవ్ రెండు ఫిల్టర్స్ కూడా త్రీ థర్టీ థర్టీ ఫైవ్ రెండు ఫిల్టర్స్ ఫ్రెండ్స్. ఇవి నా దగ్గర three thirty thirty five filters రెండు ఉన్నాయి. వీటి ప్లేస్లో కొత్తవి వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. గీతల్లాగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి మైనస్, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న ప్లస్ ఫ్రెండ్స్. మనం ఈ కెపాసిటర్స్ అంటారు, ఫిల్టర్స్ అంటారు, వీటిని ఈ మైనస్ ఎట్ పక్క ప్లస్ ఎట్ పక్క చూసుకుని జాగ్రత్త ప్రాపర్గా వేయాలి, లేదంటే అవి పోతాయి ఫ్రెండ్స్. మళ్ళీ అవి నాకు సేమ్ వాల్యూతో three thirty U F thirty five V వోల్టేజ్తో రెండు ఫిల్టర్లు అనేవి వాటి ప్లేస్లో వేస్తే సేమ్ కలర్ అనేది కలర్తో సంబంధం లేదు, మనకి వాల్యూ సరిపోయిందా లేదా చూసుకోవాలి. వాడు వేరే వేరే కలర్స్తో డిజైన్ చేసుకుంటాడు కాబట్టి వేరే వేరే కంపెనీ వాడు. నేను ప్రాపర్గా నీట్గా సోల్డరింగ్ చేసుకొని లెడ్ అనేది కరెక్ట్గా అయ్యిందా లేదా చెక్ చేసుకొని టిన్నర్తో నీట్గా క్లీన్ చేసుకొని ప్రాపర్గా ట్రాక్స్కి అనేవి కనెక్టింగ్ అయ్యిందా లేదా ఒకసారి నేను క్లీన్ చేసి చూసుకుంటున్నాను ఫ్రెండ్స్. నీట్గా అన్నీ కనెక్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. సాల్డరింగ్ అనేవి పర్టికులర్గా రిమూవ్ చేసేటప్పుడు ట్రాక్స్ అనేవి పోకుండా జాగ్రత్తగా రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, విక్ సహాయంతో. చూడండి ఫ్రెండ్స్, నేను నీట్గా చేసుకున్నాను. ప్లస్ ప్లస్ మైనస్ మైనస్ అనేది ఒకసారి మనం దాంట్లో పెట్టే ముందు ప్లస్ ఏదో మైనస్ ఏదో చూసుకొని మాత్రమే పెట్టాలి. ప్లస్కి మైనస్ మైనస్ ప్లస్ పెడితే పేలిపోతూ ఉంటాయి, చిన్న ఉబ్బు ఉబ్బు పోయడం పేలిపోవడం కూడా జరుగుతుంది. ఇది టెక్నీషియన్కి తెలుసు, కానీ కస్టమర్లకి తెలియనని చెప్తున్నాను తప్పించి వేరే ఉద్దేశంతో కాదు. అవి మొత్తం మళ్ళీ కనెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను back light cable, WiFi cable, panel అది పెట్టి మొత్తం ఇన్స్టాల్ చేసి ఒకసారి సెట్ ఆన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఆన్ అవుతుందో ప్రాపర్గా ఆ కేబుల్ ప్యానల్ ప్యానల్ సప్లై తీసేటప్పుడు ప్రాపర్గా మనం ఎటుపక్క తీసామో లేదా మార్క్ ఉంటుంది ఫ్రెండ్స్, అటుపక్క నుంచే పెట్టాలి. రివర్స్లో పెట్టినా సరే ప్యానల్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఒక ప్రాబ్లం గురించి చూస్తుంటే రెండో ప్రాబ్లం వస్తుంది మనకి. అందుకే ప్రాపర్గా ఒకసారి వీలైతే ఫోటో తీసుకున్న ఫ్రెండ్స్, మీరు ఎటువైపు నుంచి ఆ కనెక్ట్ తీస్తున్నారు. ఓన్లీ కస్టమర్స్ మాత్రమే చెప్తున్నాను, టెక్నీషియన్ల కంటే తెలుసు, వాళ్ళు వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఇప్పుడు నేను స్టాండ్ బై రెడీ చేస్తున్నాను. సక్సెస్ఫుల్గా మనకు సక్సెస్ అయింది. ఫిల్టర్లో మార్చడం వల్ల టీవీ అనేది ఆన్ అయిపోయింది. ఫిల్టర్లని కన్ఫర్మ్ చేసుకున్నాం. ఒకవేళ ఫిల్టర్లు మార్చినా సరే టీవీ అనేది మళ్ళీ అదే ప్రాబ్లంతో ఉంటే ఫ్రేమ్లెస్ టీవీ కాబట్టి డిస్ప్లే బయటికి తీసి బ్యాక్ లైట్స్ పోయి ఉంటాయి అని చెప్పి కన్ఫర్మ్ చేసుకుని బ్యాక్ లైట్స్ కూడా మార్చవలసి వస్తుంది ఫ్రెండ్స్. మనం ప్రస్తుతానికి బ్యాక్ లైట్స్ బాగున్నాయి. అంతకుముందు ఎవరో కానీ దీన్ని ప్యానల్ ఇన్స్ట్ కొత్తగా కొత్త ప్యానల్ ఫ్రెండ్స్, ఇది కొత్తది టీవీ పెట్టే ముందు ఎవరో కానీ చేతులు కూడా తగిలించడం వల్ల ఎంట్రన్స్లో బ్లాక్గా చేతి మార్కులు కూడా పడ్డాయి. Display back side market T V కదా ఫ్రెండ్స్ ఇది, అలా ఎలా పడితే అలా వేసేసారు. బ్యాక్ సైడ్ డాగులు గట్టా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సోనీ లోగో వచ్చింది. ఎక్కువ ఇలాంటి మార్కెట్ టీవీలో, సోనీ మార్కెట్ టీవీలో లోగో హ్యాంగ్ ప్రాబ్లం వస్తుంది ఫ్రెండ్స్. ఇది లోగో ఫ్యాన్ లోగో హ్యాంగ్ వచ్చినప్పుడు హార్డ్ రీసెట్ అని చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ రికవర్ అయ్యే అవకాశం ఉంది. లేదా అంటే కొత్త బోర్డు వేసుకొని టీవీ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఈ మెయిన్ ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ యాప్స్ ఓపెన్ చేసినా సరే దీంట్లో ఇలాగే లోగో హ్యాంగ్తో స్టక్ అయిపోయి సోనీ అని వచ్చి అలా ఉండిపోతుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువలో ఈ ప్రాబ్లం వస్తుంది మనకి. బ్యాక్ లైట్స్ కంప్లైంట్ అనేది చాలా తక్కువ చూడండి ఫ్రెండ్స్. ఈ బ్యాక్ లైట్, ఈ బ్యాక్ సైడ్ మరకలు ఎవరికైనా చేతులు పెట్టేశారు. Please subscribe my channel. Thank you.